హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బాయ్ కాడ పోతున్నాం. చిన్న బాయ్ హాయ్ చెప్పురి. మేమైతే బాయ్ కాడ పోతున్నాం. టైం వచ్చేసి పావుదొక నాలుగు అవుతుంది. ఇగో బీడైతే మొత్తం గాలబెట్టిండు మా ఆయన. చూడండి ఫ్రెండ్స్, అంత పొగలు పొగలు వెళ్తుంది. ఓ అక్కడ ట్యాంక్ ఉంది. ఇంకా ఏదది ఆ తమ్మం కాడైతే పెద్ద కంచి ఉంది. ఆ తమ్మం చుట్టూ కంచె ఉంది. ఆ కంచె ఎప్పుడు గాలబెడతాడో కౌలు చేద్దామని అయితే అంతా గాలబెట్టిండు. చేతిలో ఒక్క రూపాయి లేదు. కౌలు అయితే మాట్లాడుకొచ్చుకుండు. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇక కౌలుకు మాట్లాడుకొచ్చుకున్నాం కానీ చేతిలో ఒక్క రూపాయి అయితే లేదు. ఎందుకంటే అప్పు ఉంది కాబట్టి అప్పు తీరి పొలాన్ని కౌలుకి అయితే మాట్లాడుకొని వచ్చిండు. ఇక ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చేతిలో అయితే ఒక్క రూపాయి లేదు. వద్దంటే చేస్తాను నూకలో పెడుతుండు. నేనైతే వద్దన్న, ఎందుకంటే ఇప్పటికి అప్పుల పాలైనా వద్దన్న అంటే ఇంటలేడు. అప్పులు ఎట్లా తీరితే అది ఇది అని ఇక మాట్లాడుకొచ్చుకుంటూ కౌలు అయితే మొత్తం ఈ నుంచి ఆడదాకా ఐదు ఎకరాలు మొత్తం ఒక కంప అయితే కాలబెట్టి పెద్ద కంపు ఉంది. ఇంకా కుప్ప కుప్ప ఎప్పుడు కాలబెడతాడేమో. వాళ్ళు కాలబెట్టే ఖరారుగా నేను కాలబెడుతుండు, నాకైతే తెలియదు. బాయ్ ఫ్రెండ్స్, మరి మేమైతే మేకల కాడి పోతున్నాం. మా అల్లుడు అయితే మేకల కాడుండు, మేకల కాసుండు. వరుణ హాయ్ చెప్పు. హాయ్ చెప్తుండు మా అల్లుడు. వాళ్ళకి కూడా పది గళ్ళు ఉన్నాయి మేకలు. మాకు ఒక మేక రెండు పిల్లలు ఉన్నాయి. మా మేక అయితే మళ్ళీ కట్టింది. ఇక చినుకు పడతారకు ఈంతది, పత్తి గింజలు వేసే లోపల అయితే ఈంతది. బాయ్ ఫ్రెండ్స్, మరి మేమైతే బాయ్ కాడికి పోతున్నాం. ఇక ఈ నుంచి ఆడదాకైతే పొగలు పొగలు వెళ్తుంది మొత్తం. ఇగో మొత్తం కాలబెట్టిండు, పొగలు పొగలు వెళ్తుంది మొత్తం. బాయ్.